అక్కడ
ఓకే, ఇక్కడ ఒక చిన్న చిన్న తెలంగాణ ఆంధ్ర మిక్స్ చేసి ఒక చిన్న అనాలిసిస్ చేద్దాం. మీరిద్దరు ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ కావాలి దీంట్లో. తెలంగాణలో ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ దోస్తులు ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వస్తున్నారు.
కేసీఆర్ గారు
2018లో కేసీఆర్ అధికారంలో ఉన్నారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆయన దోస్తుగా చాలా మంది అనుకున్నారు, చాలా గుడ్ రిలేషన్షిప్ ఉంది. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చారు.
ప్రమాణ స్వీకారాన్ని స్వయంగా వెళ్ళి ఆశీర్వదించి వచ్చాడు, తండ్రి లాంటి వాడిని అని చెప్పి వెళ్ళి ఆశీర్వదించి వచ్చాడు.
ఇక్కడ శిష్యుడని ఒప్పుకోవట్లేదు కానీ రేవంత్ రెడ్డి శిష్యుడు కాదు సమకాలికుడు అంటున్నాడు, కానీ సహచరుడు అంటున్నాడు.
ఓన్లీ సహచరుడు
కానీ రేవంత్ రెడ్డికి చంద్రబాబు నాయుడుకి గుడ్ రిలేషన్షిప్ ఉంది. ఇక్కడ రేవంత్ రెడ్డి సీఎం అయ్యారు ఆంధ్రప్రదేశ్లో.
అంటే రిలేషన్ నేను మాట్లాడతాను.
ఇక్కడ తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి రావడానికి అంచుల్లో ఉంది.
అరే
సో కాబట్టి రేపు ఆంధ్ర తెలంగాణ పాలిటిక్స్ మళ్ళీ ఆసక్తికరంగా లెగవటానికి అవకాశం ఉంది. ఫస్ట్ దయాకర్ గారు మీరు చెప్పాలా?
సేఫ్ ఉంటాయి రెండు పాలిటిక్స్, సేఫ్ ఉంటాయి.
సేఫ్ కూడా కాంప్రమైజింగ్తో ఉంటాయా?
సేఫ్ గానా సేమ్ గానా?
రెండో సీను, రెండోది ఏంటంటే ఒకవేళ చంద్రబాబు గారు రేపు ఇండియా కూటమికి వస్తే ఇంకా మంచిది.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే OSS ఫర్టిలిటీని సందర్శించండి.
ఏదైనా కారణాల వల్ల
నో ఆయన ఎన్డీఏకి
లాక్కొస్తారా ఏంది?
లేదు, అంటే దయాకర్ కొంత ఇదిగా చెప్తున్నాడు, కానీ ఇది రేవంత్ రెడ్డికి కత్తి మీద సాము కాబోతుంది within the Congress party and outside the Congress party.
రిప్రజెంట్.
ఎందుకంటే ఆయన ఒక బదనాం, ఒక మీరే అంటున్నారు వీళ్ళు గురు శిష్యులని, మీరు అంటేనే ఆయన కాదన్నాడు, అది వేరే సంగతి. ఇప్పుడు కూడా అంటున్నారు వాళ్ళిద్దరు కలిస్తే సేమ్ ఉంటాయా అని కూడా అంటున్నారు, సేఫ్ ఉంటాయని కూడా, మీరు సేఫ్ అంటే వారు సేమ్ అన్నారు. అంటే జనరల్గా ఈ పర్సెప్షన్ ఉంటుంది. రేవంత్ రెడ్డి గారు ఒప్పుకోకపోయినా సరే is origins TDP అనేటువంటిది ఒకటి ఉంది.
అంటే Jagan వస్తే ఒక ప్రమాదం కూడా ఉండేది, ఒక సమస్య ఉంది.
లేదు ఒక్క నిమిషం. ఇప్పుడు ఏమవుతుంది అంటే మీకు అందరికీ తెలిసినటువంటి దానిలోనే వీళ్ళిద్దరికీ ఒక భావసారూప్యత అనేటువంటిది ఉన్నది. నేనేమంటున్నా అంటే రేవంత్
భావ సారూప్యతని మీరు అంటున్నాను నేను. చంద్రబాబు నాయుడు అప్పర్ హ్యాండ్ ఉంటుంది, రేవంత్ రెడ్డికి కొంచెం లోయర్ హ్యాండ్ ఉంటుంది.
అది మీరంటే బాగుంటుంది, నేనంటే బాగుండదు, మీరంటే బాగుంటుంది.
ఒకటి రజనీ గారు ఇక్కడ ఏంటంటే కాదు,
చంద్రబాబు నాయుడు పరిపాలన
రజనీ, పాలిటిక్స్లో మీరు ఇండివిజువల్ రిలేషన్స్ సెంటిమెంట్లు అది కాదు. ప్రతి నాయకుడు ముందు తన ప్రయోజనాలు తన పార్టీ అవి చూసుకుంటాడు, తర్వాత చంద్రబాబు నాయుడు సెంటిమెంట్లు అంతేగాని అది
అలాంటి పక్షంలో ఈయన Congress, ఆయన ఎన్డీఏ.
ఆహా
ఉంటుంది.
ఈయన ఎన్డీఏ,
ఇక్కడ
ఆ పక్షంలో రేవంత్
ఆయన ఎన్డీఏ.
ఇప్పుడు
రెడ్డి గారే.
నేను ఇక్కడ
మీకు షర్మిలకు చంద్రబాబుకు వచ్చిన సమస్య అక్కడ వాళ్ళు అంత ప్రమోట్ చేశారు, మొత్తం పెట్టారు, తీరా జరగలేదు.
సార్ నేను ఒకటి చెప్తానండి, ఒకవేళ అప్పర్ హ్యాండ్ కనుక బీజేపీ అయితే, అప్పర్ హ్యాండ్ కనుక బీజేపీ సెంటర్లో అయ్యి అక్కడ ఇండియా కూటమి కనుక వస్తే దానిలో చంద్రబాబు నాయుడు గారు యాక్టివ్ ఉంటే రేవంత్ గారికి డోకా ఉండదు, ఆయన కాపాడుకుంటారు.
బట్ అడ్వాంటేజ్ ఉంటుంది
రెండవది లేదు
అంటే అప్పుడు చంద్రబాబు నాయుడు మాట అక్కడ వాళ్ళు వినాలి కదా, వాళ్ళు అంత ఈజీగా వింటారా అని.
లేదు ఇప్పుడున్న వాతావరణంలో మీరే చెప్తున్నారు కదండి ఆయన కింగ్ మేకర్ కాబోతున్నారు.
సార్.
సార్ రెండోది చెప్తా,
రేవంత్ రెడ్డికి ఆయన కాంట్రాక్ట్స్ ఆయనకున్నాయి పాపం.
రేవంత్ రెడ్డి గారికి రేపటి నుంచి ఒకవేళ ఇక్కడ ఎంపీలు తక్కువ వచ్చి ఉంటే బీజేపీ కంటే, చంద్రబాబు నాయుడు అక్కడ బలపడితే రేవంత్ రెడ్డి గారికి చాలా ఉక్కపోతుంటుంది పార్టీలో, విత్ ఇన్ the పార్టీలో. ఎందుకంటే మిగతా Congress వాళ్ళు చాలామంది రకరకాల ఇది చేస్తున్నారు. BRS వాళ్ళు ఇంకా రెచ్చిపోయే అవకాశం ఉంది. మీ గురువు గారి నుంచి స్క్రిప్ట్ వస్తుంది, చాలా వివాదాలు ఉన్నాయి. అది 10th schedule అయి ఉండొచ్చు, విభజనకు సంబంధించిన అయి ఉండొచ్చు.
కానీ విభజన ఏవైతే విభజన చేయాల్సినవి అవన్నీ సెటిల్ అవుతాయి అనుకుంటున్నా.
నిన్నటితో
ఇప్పటికే 10 సంవత్సరాలు అయిపోయింది.
ఇప్పుడు అవ్వాలి, ఇప్పుడు అవ్వాలి. ఎందుకంటే ఇద్దరు మీ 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 భాషలో చెప్పాలంటే గురు శిష్యులే కాబట్టి గురువు ఒక మాట చెప్తే శిష్యుడు ఒకటి
రజనీకాంత్ గారు, మెమరీ వాళ్ళకి సంబంధించి ఏమీ లేవు ఆర్మీ గారు.
అంటే గురువుని మించిన శిష్యులు ఉంటారు, గురువుని మించిన శిష్యులు కూడా ఉండే ప్రమాదం ఉంటుంది.
ఇక్కడ కాదు, ఇక్కడ ఒక పాజిటివ్ ఏంది, ఇక్కడ ఒక పాజిటివ్
వస్తా రామకృష్ణ గారు, వస్తున్నా.
రజనీకాంత్ గారు.
ఏంటంటే ప్రభుత్వాలు వైరుధ్యాలతో ఏర్పడ్డా ఇప్పుడు విభజన చట్టంలోని అంశాల పరిష్కారానికి మాత్రం ఒక
వస్తున్నా.
ఒక సానుకూల దృక్పథం అయితే రావాలి.
సానుకూల వాతావరణం అయితే వస్తుంది. అది మనం తెలుగు ప్రజలుగా గర్వపడాల్సిన అవసరం ఉన్నది.
మీరు దాన్ని మరీ ఇప్పుడు అట్లా అయితే Jagan కేసీఆర్ చాలా మంచి మీరే అంటున్నారు కదా, చాలా ఏం జరగలేదు కదా,
ఎవరు సార్? కాదు, Jagan గారు ఎప్పుడన్నా అడిగినరా సార్?
కానీ జగన్మోహన్ రెడ్డి తెలంగాణలో ఉన్న ఆంధ్రప్రదేశ్ సంబంధించిన భవనాలన్నీ ఇచ్చేశారుగా, ఎక్కడో దగ్గర ఒక
జరగలేదు. భవనాలు ఇచ్చాడు అంతవరకే, అదే అర్లీ అగ్రిమెంట్ అయి ఉంటుంది.
నేను అట్లా అంటలేదు. ఎప్పుడు ఆయన పార్ట్నర్గా లేడు, అలయన్స్ పార్ట్నర్గా లేడు.
అంటే చిన్న చిన్నవి పోయినాయి కానీ పెద్ద ఇష్యూస్ ఉన్నాయి.
ఏ రోజైనా స్పెషల్ స్టేటస్ గురించి Jagan గారు అడిగినరా?
పెద్ద అట్లాగే ఉన్నాయి కదా,
ఇప్పుడు అడిగే అవకాశం ఉంటుంది. చంద్రబాబు గారు అడగకపోతే మళ్ళీ సేమ్ సీన్ భవిష్యత్తులో వస్తుంది. కాబట్టి ప్రజల యొక్క ఆకాంక్షలను కొట్టాడకపోవడం వల్లనే పోయినసారి చంద్రబాబు గారు పోయినరు. ఇప్పుడు కూడా వారు కేవలం డబ్బిస్తే ప్రజలు ఓట్లేస్తారనే ఒక రాంగ్ నోషన్తో ఉండడము.
ఎవరి ఆట వాళ్ళు ఆడతారు సార్, కలిసి ఉంటారు అయితే.
ఓకే,
రెండోది ఇక్కడ నేను ఏమంటున్నానంటే రెండు రాష్ట్రాలు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం నష్టం జరిగే ఏ ప్రక్రియ చేపట్టరు. అది వైరుధ్యాలతో ఆయన ఎన్డీఏతో ఉండని, లేకపోతే ఆయన ఇండిపెండెంట్గా ఉండని, లేకపోతే రేపు ఆయన ఇండియాతోని కూడా రాని,
ఎందుకు గుడ్ రిలేషన్స్ రీత్యానా, లేకపోతే గురు శిష్య రీత్యానా,
అదే అదే గురు శిష్య రీత్యానా.
what ever.
లేకపోతే ఇక్కడ తెలంగాణలో ఉన్న తెలుగుదేశం సింపథైజర్లు ఓట్లు వేస్తున్నారనా, ఏ రీజన్?
ఇప్పుడు ఈ కోణం నుంచి చెప్తా, Jagan గారు మాతో పాజిటివ్గా లేరు. ఒకటేమో షర్మిల గారు మా వైపు రావడం వల్ల, రెండేమో ఆయన ఎన్డీఏ కూటమితో లేకున్నా Congress తో మంచిగా లేడు.
సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు మళ్ళీ రెండు కళ్ళ సిద్ధాంతాన్ని అప్లై చేయాలి, ఇటువైపు ఎన్డీఏతో, ఇటువైపు రేవంత్తో కూడిన Congress తో.
రేపటి రోజున ఇక అది వారి అది వారి సమస్య.
రజనీ, ఒక అప్డేట్ ఇస్తాను మీకు, మీరు కూడా గమనించుంటారు. ఈ రిజల్ట్స్ అవగానే చంద్రబాబు నాయుడు తెలంగాణలో తెలుగుదేశం కార్యకర్తలతో సమావేశం జరిపాడు. మనం అధికారంలోకి వస్తున్నాము, రేపు స్థానిక ఎన్నికల్లో పోటీ చేస్తున్నాము, అప్పుడున్న పరిస్థితుల్లో
అవును.
తెలుగుదేశం తెలంగాణలో రివైవల్కి ఉపయోగపడుతుందా?
అని చెప్పాడు ఆయన. 3-2 రోజుల కిందట
అది మరి Congress
ఇంకా అది.
సమావేశం జరిపాడు.
నేషనల్ పాలిటిక్స్.